హలో అండి, ఉద్దిపప్పు గారెలు ఎలా చేస్తామో చూద్దామా? ఉద్దిపప్పు నానబెట్టేయాలి బాగా, ఒక 2-3 అవర్స్ నానబెట్టేసి ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఎక్కువ గట్టిగా కాకూడదు, ఎక్కువ మెత్తగా కాకూడదు, లిమిట్గా ఈ విధంగా చేసుకొని ఆయిల్ వేడయ్యాక, బాగా వేడయ్యాక ఆయిల్ కాకబెట్టుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలా వేసామంటే చూడండి ఎంత బాగా పొంగుతాయో. ఇలా వేసి మళ్ళీ తిప్పించి కొంతసేపు కాలాక తిప్పించి కాల్చాలి. ఎక్కువ వేయకుండా ఒక 4-5 వేసుకొని తిప్పించి ఇటుపక్క అటుపక్క కాల్చుకున్నామంటే కొంచెం బాగా కాలాలి, బాగుంటాయి ఉద్దిగారెలు. కొంచెం ఆయిల్లో బాగా కాల్చినామంటే బరబరా వస్తుంది అనమాట, క్రంచీగా రుచి బాగుంటుంది. లేకపోతే రుచి ఉండదు అంతగా. ఈ విధంగా కొంచెం బాగా కాల్చినామంటే ఈ విధంగా రెండు పక్కల కాల్చుకొని తీసినామంటే ఇట్ట పట్టుకున్నామంటే బాగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ లాగదు. ఉద్దిపప్పు వడలు అంటాము, చాలా బాగుంటాయి. పాయసంలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇవి. ఉత్తవైతే మనము మసాలా కూడా వేసి చేసుకోవచ్చు. కొద్దిగా పెప్పరు, ఆనియన్ను, పచ్చిమిర్చి వేసి ఇందులో కలిపేసి పిండిలో అవి వేసుకున్నామంటే అవి మసాలా గారెలాగా అవి బాగుంటుంది. ఇవి ఉత్తవైతే పాయసంలోకి చాలా బాగుంటాయి. ఎంత క్రంచీగా ఉన్నాయి చూడండి.